అనకాపల్లి మండలంలోని తుంపాల్లో బీజేపీ, జనసేన, టీడీపీ శ్రేణులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ జగన్ రెడ్డికి మరోమారు అవకాశం ఇస్తే రాష్ట్రంలోని ప్రజలను కూడా తాకట్టు పెట్టేస్తాడని, పోలవరం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. వైకాపా నాయకులు బొడ్డుపాటి రాము మరియు 50 మంది వైకాపా నాయకులు, యువకులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. భావితరాల భవిష్యత్తు కోసం యువత కూటమి పార్టీలకు అండగా ఉందని రామకృష్ణ ఆనందం వ్యక్తం చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్త ప్రభుత్వం రాగానే బీసీలకు 50 ఏళ్లకే పెన్షనిస్తామని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం రాష్ట్ర అభివృద్ధికి చారిత్రాత్మక అవసరమని మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద, మాజీ మంత్రి, ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ తెలిపారు. అదేవిధంగా అనకాపల్లి పట్టణం 83వ వార్డు లక్ష్మీదేవిపేటలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో కాఫీ విత్ క్యాడర్ కార్యక్రమం నిర్వహించారు. పాత 3, 4, 5 మున్సిపల్ వార్డులు మూడు పార్టీల శ్రేణులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జనసేనలోకి చేరిన 20 మందికి పైగా వైకాపా నాయకులను కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. భావితరాల భవిష్యత్తు కోసం యువతి కూటమి పార్టీలకు అండగా ఉండాలని ఈ సందర్భంగా రామకృష్ణ పిలుపునిచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ సంయుక్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైకాపా తొలగించిన పేదల పెన్షన్ను పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం రాష్ట్ర అభివృద్ధికి చారిత్రాత్మక అవసరమని.
అసలు ఎందుకు ఓట్లు వేశారు? రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి వేశారు. ఈయన పేరు మీద అయితే చూస్తాం కదా రేపు మళ్ళీ ఏ రకంగా వస్తాయి ఓట్లు. అటువంటి వ్యక్తి ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారి కంటే గట్టిగా మా తండ్రి మొదలుపెట్టిన ప్రాజెక్టు నేను పూర్తి చేసి, నేను ఓపెన్ చేసి ప్రజలకి అంకితం చేస్తానని పనిచేయాలి. కానీ ఏం చేశాడండి అక్కడ? రివర్స్ టెండర్లు అని చెప్పి పనులు ఆపేసి, మరి అక్కడేదో అవినీతి జరిగిందని అనుకుందాం, దాన్ని ఎంక్వైరీ చేసుకోండి. పని ఎందుకు ఆపడం? పని జరుగుతూనే ఎంక్వైరీ పెట్టుకోండి. అటువంటి వాళ్ళు ఎవరైనా చర్యలు తీసుకోండి, అధికారం మీ చేతిలో ఉంది. అట్లా చేయకుండా ఆఖరికి ఎప్పుడు మన ఇంటి సాధారణంగా మన ఇల్లు కడితేనే, ఒక ఇల్లు కడుతున్నప్పుడు ఒక 6 నెలలు ఆపేస్తే కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటిది నిండు నదిలో కడుతున్నటువంటి ప్రాజెక్టు ఈ రకంగా 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి అలా పడి ఉన్నదంటే మొన్ననే వర్షాలకి బీటలు పారే పరిస్థితి వచ్చింది. ఆయన వల్ల ఎంత నష్టం అంటే దాని ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. ఇప్పుడు బీటలు పడిపోయింది, మళ్ళీ కొత్తగా పనిచేయాలి. అసలు పోలవరం ప్రాజెక్టులో ప్రపంచంలోనే ఒక అత్యధికంగా కాంక్రీట్ వేసినటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్ట్. అది గిన్నీస్ వరల్డ్ రికార్డు ఉంది. ఒకసారి కాదు, 2 సార్లు గిన్నీస్ రికార్డు వచ్చింది దానికి.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, మాజీ మంత్రివర్యులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, మాజీ మంత్రి, ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ తెలిపారు.